ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న సచివాలయాల మీద ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఈ సచివాలయాలకు ఇప్పుడు కొత్తగా యాస్పిరేషనల్ సెక్రటరీని నియమించబోతున్నారు. ప్రతి సచివాలయానికి ఈ సెక్రటరీ ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు. ఈయన ఎందుకు అంటే, ఈ యాస్పిరేషనల్ సెక్రటరీ ఎందుకు అంటే కొత్త టెక్నాలజీని ఇప్పుడు ఈ సచివాలయాల ద్వారా ప్రజలకు పరిచయం చేయడానికి. ఏంటి కొత్త టెక్నాలజీ అంటే A I technology, A I artificial intelligence, అలాగే డ్రోను. ఇవి టెక్నికల్గా వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి ఇప్పుడున్న సిబ్బందికి, అందుకే ఈ యాస్పిరేషనల్ సెక్రటరీ నియమించబోతున్నారు. ఈ ఏఐ అలాగే డ్రోన్ వంటి టెక్నాలజీలో గ్రామాల్లోకి తీసుకెళ్ళాలి అనేది, ఎందుకంటే డ్రోన్ అనేది వ్యవసాయానికి బాగా ఉపయోగి ఉపయోగించవచ్చు. పురుగు మందులు కొట్టుకోవడానికి కానీ, పిచికారీ చేయడానికి కానీ, మ్యాన్ పవర్ని తగ్గించి డ్రోన్ ద్వారా ఉపయోగించవచ్చు. డ్రోన్ అనేది చాలా రకరకాలుగా ఉంటుంది. అలాగే ఈ పింఛన్లు ఇస్తున్నారు కదా, పింఛన్లు తీసుకునే ప్రతి వ్యక్తి ఇంటిని కూడా జియో ట్యాగింగ్ చేయబోతున్నారు. కనీసం రెండు వేల ఐదు వందల మంది జనాభాకు లేదా ఐదు ఐదు కిలోమీటర్ పరిధిలో ఒక సెక్రటరియట్ పెట్టబోతున్నారు ఇప్పుడు. అంటే యథావిధిగా ఇప్పుడు కూడా అంతే ఉంది, రెండు వేల మంది జనాభాకు ఒక సెక్రటేరియట్ ఉంది ఐదు కిలోమీటర్లకి. కాకపోతే ఇప్పుడు కూడా అదే ఈ ఈ యాస్పిరేషనల్ సెక్రటరీని ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి ఐదు కిలోమీటర్ల పరిధిలో ఒక సెక్రటరీని సెక్రటేరియట్ని సచివాలయాన్ని ఉంచబోతున్నారు. ఏజెన్సీలో అవసరమైతే అదనంగా పెంచాలని కూడా చూస్తున్నారు. గతంలో ప్రతిపాదించిన విధానం ప్రకారం మొత్తం ఒక లక్ష అరవై ఒక్క వేల సచివాలయ ఉద్యోగులు ఉండాలి. ప్రస్తుతం ఒక లక్ష ఇరవై ఏడు వేల మంది మాత్రమే పనిచేస్తున్నారు. అయితే వీళ్ళనే సమర్థవంతంగా ఉపయోగించుకోవడం ద్వారా మెరుగైన సేవలు అందించాలి అనేది కొత్త విధానం కనుక అమలు చేస్తే పదిహేను వేల మంది సచివాలయ సిబ్బంది అదనంగా ఉంటారు. వీరిలో సాంకేతిక అవగాహన ఉన్న వారికి శిక్షణ ఇచ్చి యాస్పిరేషనల్ కార్యదర్శిగా నియమించాలి అనేది సీఎం ప్రధాన ఉద్దేశం. అంటే ఇప్పుడు సచివాలయాల్లో మళ్ళీ పోస్టులు కూడా పడే అవకాశం ఉంటుంది, కొత్త ఉద్యోగులను కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే వాళ్ళకి టెక్నికల్గా అనుభవం ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ ఛాన్స్ ఇస్తారు అనేది. ఓకే, ఇది కాస్తంత కన్ఫ్యూజ్గా ఉన్న, గడబిడగా ఉన్న, పూర్తిగా అమల్లోకి వచ్చిన తర్వాత, ప్రజలకు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆ సౌకర్యం ఏంటి, ఆ వెసులుబాటు ఏంటి అనేది అర్థమవుతుంది. మొత్తానికి సచివాలయాలు అయితే కొనసాగుతాయి, కాకపోతే సిబ్బంది పెరుగుతారు, అదనపు సిబ్బంది యాడ్ అవుతారు, వాళ్ళ విధులు కూడా మారబోతున్నాయి, కొత్తగా కొత్త విధులు వాళ్ళకి యాడ్ అవబోతున్నాయి అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది.